హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome back to my channel Raji shalem official అండి. ఖచ్చితంగా ఫస్ట్ టైం చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మేమైతే మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాం. మా మార్టిన్ birthday అనమాట. మా వదిన వాళ్ళ అబ్బాయి మార్టిన్ అనమాట పేరు. క్రిస్టియన్ నేమ్లో వచ్చేసి మార్టిను, అసలు పేరైతే సుమంత్. అయితే ఇప్పుడు సుమంత్ అనే సర్టిఫికేట్లో కూడా చేయించిందంట మా వదిన, అందుకోసమనే సుమంత్ అనే పిలుస్తారు. కాకపోతే మాకు ఫస్ట్ నుంచి మార్టిన్ అని అలవాటు కాబట్టి మేము మార్టిన్ అనే పిలుస్తున్నాం. సో ఇది వీడియో చాలా లేట్ అయిపోయింది అనమాట. డిసెంబర్ 10వ తారీఖే అప్లోడ్ చేయాలి. కాకపోతే కొంచెం బిజీగా ఉండడం వల్ల, ఎందుకంటే క్రిస్టమస్ హడావిడి కదా, కొంచెం ప్రేయర్లకు అటు ఇటు తిరుగుతూ ఉన్నాం అనమాట. అందుకోసం అని చెప్పేసి అప్లోడ్ చేయలేకపోయినా కొంచెం బిజీగా ఉండి. ఇప్పుడైతే మా మార్టిన్కి అయితే ఏం కాదు, లేట్ అయినా పర్లేదు కానీ విషెస్ అయితే చెప్పండి. మా వదిన వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఏమైనా చిన్న పార్టీ అనమాట. పార్టీ అంటే పార్టీ కాదు, మా వరకే కేక్ కటింగు.
ఇది మా వదిన వాళ్ళ ఇల్లు వచ్చేసి.
చూడండి ఎలా ఉంది. ఇక కూర్చున్నాం అందరం. జస్ట్ వచ్చేసి పిల్లలకైతే అన్నం పెట్టేసాను నేనైతే, నిష్కలాకను హ్యాపీకి, వాటితో పాటు లక్కీ కూడా తినేసింది అనమాట. మా వదిన మటన్ కర్రీ చేసింది. ఇక కేక్ తెప్పించింది, కేక్ కటింగ్ అనమాట. యాక్చువల్గా పిల్లలు కాబట్టి కొంచెం ఎర్లీగా పెట్టాను, లేకపోతే అయిపోయాకే పెడదును. కేక్ వచ్చేసరికి లేట్ అయిపోయింది అనమాట. చూడండి సుమంత్ అనే రాపిచ్చింది కేక్ మీద కూడా. ఈ కేకు చాలా బాగుంది, ఫ్రెష్ కేక్ అనమాట. భలే టేస్ట్గా అనిపించింది నాకు కూడా తినగానే. మా హ్యాపీగా అయితే అక్కడ కూర్చున్నాడు, కేక్ కట్ చేసిన దగ్గర నుంచి తింటూనే ఉన్నాడు, తింటూనే ఉండు. మా వదిన డెకరేషన్ తెప్పించింది కానీ పాపం దానికి తగ్గ కొంచెం అవి అన్నీ ఊడిపోతున్నాయి పూలు ఊకే. మా అత్తయ్య ఇక్కడ కూర్చుంది, మా అత్త మీద పడుతుంటే ఊకే అదురుకొని ఉలికి పడుతుంది, అందుకోసం నవ్వుతున్నాం మేమైతే. నాకు కూడా భలే నవ్వు వచ్చేసింది, కానీ వీడియో తీయాలన్న ఇంట్రెస్ట్తోని సరిగ్గా చూడలేకపోయినా ఎక్స్ప్రెషన్స్ అనేవి. ఇక నా పని అయితే నేను చేసుకుంటున్నా, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నా. ఎక్కడ పోయి వీడియోస్ తీస్తా కాబట్టి నేనైతే ఫోన్ అయితే అసలు వదిలిపెట్టను. లక్కీకి జడేసింది నేనే, చూడండి అందుకే స్టైల్గా ఉంది.
లక్కీ.
మేము బయటకు వచ్చాం, మా వదిన దగ్గర కన్నా రాలేదన్నమాట. మా వదిన చెప్పింది ఆల్రెడీ కేక్ కటింగ్ ఉంది రా అని చెప్పింది, అది లాస్ట్ రోజు చెప్పింది అనమాట. కానీ మేము వెళ్ళింది యాక్చువల్గా మాది పై ఫ్యాన్ ఎందుకో మళ్ళీ పోయిందనమాట. అది పోతా ఉంది ఊకే. సరేలే ఈ ఒక్కసారి చేపించి కొత్త ఫ్యాన్ అన్న తీసుకొని వద్దానన్న ఉద్దేశంలోనూ ఫ్యాన్ అయితే ఇచ్చేసి వచ్చినాం. ఫ్యాన్ తెచ్చుకుందాం పదా అని వెళ్ళాం. కానీ మా అత్త దగ్గర కూర్చొని కాసేపు వ్యవహారం పెట్టామన్నమాట. మాట్లాడుకున్నాం కాసేపు. అందులో మా అత్త చికెన్ చేస్తే ఇంకా అక్కడే అన్నం తినుకుంటూ కాసేపు మాట్లాడుతున్నా. అంతలోపు మా వదిన ఫోన్ చేసింది, ఎక్కడున్నావురా అని ఇట్లా జస్ట్ అలా మాట్లాడింది. ఇక్కడే ఉన్నా సర్లే వస్తున్నా కానీ నేను ఇంకా అట్లనే వెళ్ళిపోయా. నేనైతే ఎంత ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నాను, పింక్ శారీ కట్టుకుందాను అనుకున్నా, కానీ అది మా గుడిబండలో సెమీ క్రిస్టమస్కి అయితే కట్టుకున్నా అనమాట. ఆ శారీ కట్టుకుందాం, అత్త అంటే ఆ మాత్రం ఉండాలి కదా మార్టిన్ birthday రోజు అని అలా ఎక్స్పెక్ట్ చేసా. కానీ ఎక్స్పెక్టేషన్స్ కాస్త అట్టర్ ఫ్లాప్ అయిపోయినాయి. అయినా సరే ఏం పర్లేదు, నేను ఎలా ఉన్నా పర్లేదు, చూడ్డానికైతే బాగానే ఉంటా.
అందుకోసం చెప్పి ఇంకా అలానే ఉండిపోయాను అనమాట. ఇక పిల్లల్ని కూడా రెడీ చేయలేదు, మేము జస్ట్ ఎలా ఉన్నా అలా వచ్చేసాం. ఇక బయట కూడా కాసేపు అలా తిరిగినట్టు ఉంటుంది. ఎందుకనో నాకు ఇంట్లో కూడా ఉండబుద్ధి కావట్లే. ఒక ఇన్సిడెంట్ జరిగింది, అది కూడా నేను చెప్తా. ఆ వీడియో చేసే కానీ దాంట్లో కొన్ని మళ్ళీ మళ్ళీ చేద్దాం ఆ వీడియో అనేసి ఆపే అనమాట ఇంటి గురించి. అందుకోసం చెప్పి ఆ వీడియో అప్లోడ్ చేయలేదు. నా మూడు అసలు ఏం బాగాలేదనమాట.
సో నా మాటలు ఏమోలే
కానీ నా మాటలు ఎప్పుడు వింటారు కానీ ఇప్పుడైతే మా మార్టిన్ birthday కేక్ కటింగ్ చేస్తుండు. ఇక హ్యాపీ బర్త్డే అని చెప్తున్నాం. అది స్ప్రే కొట్టగానే చూడండి మొత్తం నెత్తి మీద తల మీద ఫ్యాన్ కూడా పడిపోయింది అనమాట. ఆ ఫ్యాన్ తిరుగుతూ ఉంటే అది కూడా రౌండ్ రౌండ్ వేసుకుంటా ఉంది. లేయర్ లాగా
యాక్చువల్గా కేక్ మీద కూడా పడిపోయాయి. కేక్ మీద ఆ డబ్బా నేనే ఇసిరేసాను అనమాట. ఇట్లా వీడియో తీసుకుంటే ఇలా అయ్యగానే అలా పడిపోయింది. నాకైతే భలే కనిపించింది. చూడండి వాళ్ళ మావయ్య తీస్తూ ఉన్నాడు, మొత్తం పడిపోయింది. ఎందుకంటే తినడానికి మళ్ళీ వీలుండదు కదా, అందుకోసం చెప్పేసి. మార్టిన్ హెయిర్ నిండా అదే ఉంది కానీ అసలు తీయట్లేదు ఎవరు. నేను కూడా అంతే లేని వీడియో తీస్తున్నా. తర్వాతకి వాళ్ళ మమ్మీ మొత్తం దులిపేసింది అనమాట. ఇక కేక్ కటింగ్ అనమాట. మా మార్టిన్కి అయితే బర్త్డే విషెస్ చెప్పండి. చూడు ఇలా పెట్టు అలా పెట్టు అని కెమెరామ్యాన్. నేను ఎప్పుడు కెమెరాలో వీడియోస్ తీసుకుంటూనే ఉంటా ఫోన్లో. నాకు చెప్తున్నారు అనమాట, ఇట్లా పెట్టు ఇట్లా పెట్టు పైకి పెట్టు అంటే, పైకి అంటే నేను అంత హైట్ లేను కదా, అదే చెప్తున్నా. వామ్మో ఇంక తీయడం రాదులే పుట్టాము కానీ అంటుండు. చెయ్యి నొప్పి వచ్చేసింది అనమాట. అంత పైకి పెట్టాలంటే అందరు కానీ రావాలంటే. ఇక చూడండి ఫ్యాన్ వేస్తే చూడండి తిరుగుతూ ఉన్నది. నాకు భలే నవ్వు వచ్చేసింది అసలుకి.
మొత్తానికైతే ఇలా చిన్నగా మాలో హ్యాపీగా ఇలా అయిపోయింది. మా వదిన ఎప్పుడు ఇలానే చేస్తుంది సింపుల్గా. అండ్ అటు హైగా కాదు ఇటు లోగా కాదు, ఇంకా మా వరకు అలా. మార్టిన్ birthday ప్రతిసారి ఇలానే ఉంటుంది కానీ నేను అప్పుడు యూట్యూబ్ వీడియోస్ తీసేదాన్ని కదా, ఎప్పుడు పెట్టలేదు. ఇప్పుడు ఫస్ట్ అనమాట మార్టిన్ birthday యూట్యూబ్లో పెట్టడం. ఈ మార్టిన్కి కూడా ఇంకా ఎన్ని ఇయర్స్ అయినా అలా ఉండిపోద్దన్న ఒక థాట్ కూడా ఉండే నాకు. అందుకోసం చెప్పేసి ఇంకా కేక్ తినిపించేసుకున్నాం. వీడియో మాత్రం ఫస్ట్ నేనే మొదలుపెట్టిన కేక్ని తీసి. చూడండి నాకే బుగ్గల నిండా ఉందన్నమాట. అందరూ తోడు చేసుకున్నారు. నేను ఇంకా కెమెరా పట్టుకుని ఉన్నా, నేను ఇంకా చూసుకోవట్లేదు, ఎందుకంటే బ్యాక్ కెమెరాతో తీస్తున్నా కదా. ఇప్పుడు ఫ్రంట్ వచ్చేసరికి నాకు తెలుస్తుంది అన్నమాట, ఓ నాకు కూడా ఉంది కదా అని. ఇక కేక్ పీసెస్ తీసుకొని తింటున్నా. మా హ్యాపీ గారు చూడండి అక్కడ కూర్చొని ఇంకా మైసూర్ పాకులు కేకు వాళ్ళత్త కార ఇస్తే కార ఇంక అన్నీ వేస్తున్నాడు. ఈ ఒక్కరోజు పర్మిషన్ లేని నేను కూడా ఇంకేమంత ఆర్గ్యుమెంట్ ఏం చెప్పాలి. నేను ఒకవేళ చెప్పినా సరే మా వదిన మా అత్త ఇల్లు ఊరుకోరు అనమాట, ఇంక ఇస్తూనే ఉంటారు. ఈ ఒక్కరోజే కానీ మా వదిన చూడండి అలా హెచ్చడి చేస్తుంది. మేము చాలా ఫ్రెండ్. తనకు కూడా ఇన్స్టా పేజీ యూట్యూబ్ ఉంది కానీ ఏదో తన సంతోషం కోసం తీసుకుంటూ ఉంటుంది. నేను మాత్రం అలా కాదు, ఏదన్నా ఒకటి చేయాలి, మనకు కూడా యూట్యూబ్ నుంచి మనీ రావాలన్న ఒక ఉద్దేశంతోనే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశా. మా అత్త కారా తింటుంది కానీ ఎక్కువ తిందండి, ఎందుకంటే గ్యాస్ ఫామ్ అయిపోద్ది. ఇంకా కొంచెం తిన్నా ఏదో
తిని తిన్నట్టు కేకు మైసూర్ పాక్ అయితే తీసుకున్నది. ఇక మార్టిన్ బర్త్డే బేబీని రెడీ చేస్తున్నమాట మంచిగా. మా చింతల్లి ఏందో అసలుకి కేక్ అంటే ఎగబడేది కానీ అసలు ఆ రోజు చికాకు చేస్తుంది, కేక్ తినమంటే తినట్లేదు, ఏడుస్తుంది, అంతా కొత్త కొత్తగా చేసింది అనమాట. ఇక మొత్తానికి అయితే నా మీదకైతే వచ్చేసింది. ఇంకా ఫైనల్ అనమాట. కూర్చున్నాం, ఇంకా రిలాక్స్ అవుతున్నాం. ఎంత రిలాక్స్ అయినా నా కెమెరాకు మాత్రం రెస్ట్ ఉండదు. ఇక మా ఉదయం చూడండి వేస్తూనే ఉంది కూర్చొని.
మా వదిన ప్లానింగ్
ఆకలి ప్లానింగ్ పద్మావతి పార్క్, కోదాడలో పద్మావతి పార్క్కి వెళ్ళి అక్కడ కేక్ కటింగ్ చేపిద్దాం అనుకుందంట. కానీ నైట్ అంతా డెకరేషన్ కొంచెం ఇల్లు అవి సర్దుకోవడం అనేసరికి అసలుకి నైట్ నిద్ర లేదని సాయంత్రం నిద్రపోయిందంట. మార్టిన్ కూడా లేపలేదంట. లేపమంటే లేట్ అయిపోయింది. నా ఎక్స్పెక్టేషన్స్ మొత్తం ఇదైపోయినాయి అని పాపం హట్ అయింది. ఓన్లీ మేము వెళ్ళామని చెప్పేసి అప్పటికప్పుడు కేక్ తెప్పించి ఇవన్నీ ప్రిపరేషన్ చేసింది. అంటే వంటలు కూడా చేద్దాని అన్న ఉద్దేశంతో కూడా బాస్మతి అవన్నీ పాపం సరుకులు కూడా వేయించింది, కానీ చేయలేదు, ఎందుకంటే నిద్రపోయింది. ఇక ఆ తర్వాత ఇక సరే పోనీలే ఎలానా చేద్దానని ఇంక ఇలా చేసుకున్నాం. ఎప్పుడు ఇంతే, కాకపోతే కొంచెం మందిని పిలుస్తుంది, ఇంటి పక్కన వాళ్ళని, ఫాస్టర్ గారు వాళ్ళని అట్లా పిలుస్తుంది. కానీ ఇక ఈసారి ఇంకెవ్వరు లేరు, మేమే అనమాట.
హ్యాపీది
ఇంకా చేద్దాము హైగా అనుకుంటాం కానీ డిసెంబర్ వచ్చేసరికి మాకు మస్తు టైట్ పొజిషన్ అయింది. మరి ఎందుకో ఏమో అర్థం కాదు. ఇంకప్పుడు హ్యాపీ బర్త్డే అంటే చేస్తాం, కాకపోతే చిన్నగా మాలో మేమే చేసుకుంటాం, ఇంకా స్వీటు కేకు అలా ఇచ్చుకుంటాం. కానీ ఇక అంత హైగా చేయమన్నమాట. ఇంకా ఫ్రెండ్స్, మీరు ఎలా మీ పిల్లలు బర్త్డే చేస్తారు?
సో
ఇలా సింపుల్గా ఇష్టమా? కొంచెం అంటే కొంచెం మంది ఎట్లా ఉంటుంది, మంచి గ్రాండ్ చేసుకుంటారు. అలా చేసుకున్నా మంచిదే, పిల్లలది సంవత్సరానికి ఒకసారి కాబట్టి వచ్చేది చేసుకోవాలి.
ఇంకా సో ఫ్రెండ్స్ ఇదే అన్నమాట.
ఈరోజు వీడియో ఇంకంతా కూర్చున్నాం, అంటే అయిపోయింది కదా, మామూలుగా కూర్చొని మాట్లాడి కాసేపు ఉండి ఆ తర్వాత ఇంటికి వచ్చేసి ఇంకా అసలుకి ఏం చేయలేదు, జస్ట్ ఇంకా ఫ్రెష్ అయిపోయి పడుకున్నాం అనమాట అందరం. ఎందుకో అలసిపోయినట్టే అనిపించింది. మేము పోయింది ఒక పనికైతే అలా సెలబ్రేట్.
ఇంకా అలా ఇంకా నేనైతే ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర
అన్నం తినేసా కాబట్టి మా వారు మాత్రం తిన్నారు. వాళ్ళ అక్క మటన్ చేసిందని తినురా అనగానే వెంటనే నేను పెట్టిచ్చేసా, తిన్నాడు అనమాట. బాగుంది కర్రీ అని చెప్తున్నాడు ఇంటికి వచ్చేసి. సో ఫ్రెండ్స్, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఓకేనా friends, please support for me. ఓకేనా, bye bye, good night, take care.